telangana ప్రజలకు అత్యవసర ప్రకటన. 3 నెలల పసికందును అమ్ముతున్న ఆర్ఎంపీ డాక్టర్ను మేడిపల్లి పోలీసులు అరెస్టు చేశారు. ఈ అమ్మకం గుట్టు ఓ స్వచ్ఛంద సంస్థ ద్వారా రట్టయింది.
ఒంగోలులో సరిగ్గా ఉప్పే లేదు.
వివరాల్లోకి వెళ్తే అక్షర జ్యోతి ఫౌండేషన్కు చెందిన మహిళలు తమకు ఆడపిల్ల కావాలని కోరుతూ మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి రామకృష్ణ నగర్లో ఆర్ఎంపీ వైద్యురాలు శోభారాణి సంప్రదించారన్నమాట.
అవునత్తయ్య, ఆ కరివేపాకు కూడా అలాగే ఉంది. దాని ఎక్కడిరా ఈ డబ్బు? మా కొత్త ఇంటికి ఫర్నిచర్ చేయించడానికమ్మా. కొత్త ఇంట్లోకి త్వరగా గృహప్రవేశం చేయించాలా?
శోభారాణిని పాపను 4.5 లక్షలకు ఇప్పిస్తానని డాక్టర్ ఫోన్ ద్వారా చెప్పింది.
మీతోనే ఉంటాను. అలాగే.
దీంతో పాపను కావాలనుకుంటున్న మహిళ ముందుగా 10,000 అడ్వాన్స్గా చెల్లించింది.
చేసే పని కాస్త ఆలోచించి చేయండి. పర్వాలేదులేక్క, అది జోలిగా.
పాప కోసం వారి క్లినిక్కు రాగా వేరే మహిళ అక్కడకు ఓ పాపతో వచ్చి వీరికి అప్పగించింది. దీంతో సంస్థ మహిళలు పోలీసులకు, మీడియాకు సమాచారం అందించారు. పోలీసులు చేరుకొని వీరందరినీ పోలీస్ స్టేషన్కి విచారణ కోసం తరలించారు. పేద కుటుంబాల పిల్లలను పోషించడం కష్టమని పాల తల్లి చెప్పడంతో మానవత్వంతో అమ్మాయిని పిల్లలు లేని వారికి అమ్మానని శోభారాణి వివరించారు.
అవును మావయ్య, ఇదిగో పారితోషికంగా 200 రూపాయలు కూడా పంపారు. అవును మావయ్య.
దీంతో ఆమెపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే సో ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ప్రజలందరూ అలర్ట్గా ఉండాలని, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.